వృషభ రాశి వారు, ఈ రాశి వారికి కొంతమేర మెరుగైనటువంటి ఫలితం ఉన్నప్పటికీ కూడా మానసికపరమైనటువంటి అశాంతి అనేది కొంతగా ఉంటూ ఉంటుంది. పనుల ఒత్తిడి అనేది కూడా అట్లానే పెరుగుతూ ఉంటుంది. వీరు చేపట్టదలిచినటువంటి పనులలో కాస్త ఆచితూచి వ్యవహరించి మాట రాకుండా పనిచేసుకోవడం అనేటువంటిది చాలా ప్రధానం. వీరు భగవన్నామస్మరణ అనేది అధికంగా చేయడం వల్ల ఈ చికాకు నుండి విముక్తి పొందడానికి అవకాశం ఉంటూ ఉంటుంది. విద్యార్థులు కూడా చక్కని భగవన్నామస్మరణ చేస్తూ తమ యొక్క చదువుల్లో నిమగ్నమైపోయి కార్యసాధనలో అధికంగా శ్రమించాల్సి ఉంటూ ఉంటుంది. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.